11 అవుతుంది, ఈయన ఎక్కడున్నాడో ఏమో, ఏడ తాగినాడో ఏడ పడిపోయినాడో అసలు అర్థం కావడం లేదు. అసలు ఎలాంటి మొగుడు అసలు ఏమో.
ఏమైందక్క అట్లేడుస్తున్నావు?
మీ బావేరా ఇంకా ఏడున్నాడు ఎక్కడున్నాడు, తాగి ఏడ చచ్చినాడు ఏమో అర్థం కావడం లేదు.
అక్క బాధపడద్దక్క, వస్తాడులే బావ.
యా బార్లో ఉన్నాడు, ఏం చేస్తున్నాడు అసలు ఈ టైం అయినా రాడు.
ఏ బంగారం, బంగారం, బంగారం,
డబ్బులన్నీ అయిపోగొడుతున్నారు అసలు ఇంట్లో లేకోకుండా. నాకు రోజు తాగొస్తాను, ఏం రోగం నీకు?
బంగారం, అప్సరసలాగుండాలా నువ్వు. అసలు నేను తాగితే నువ్వు ప్రపంచంలో ఉండే అంతమంతా నీలోనే కనిపిస్తుంది. ఎందుకు ఇంత అందంగా ఉన్నావు నువ్వు?
నిజంగానండి నేను అంత అందంగా ఉన్నానా? ప్రపంచంలో నాకంటే అందగత్తెలు ఎవరు లేరు కదా అండి.
నువ్వు అందంగా కనపడే కోసమే నేను రోజు తాగుతాను తెలుసా?
అక్క నువ్వు ఒక తిక్కదానివి, అన్ని అబద్ధాలు చెప్తున్నాడు బావా.
నోరు మీరా, అంటే నేను అందంగా లేనా? మీ బావ నిజాలు చెప్తాంటే నీకు కడుపు మంటారా? అయ్యో ఎన్ని మాటలు అన్నానండి పాపిష్టిదాన్ని. రండి ఆమ్లెట్ వేసిస్తాను తిందురు కానీ. రే జాగ్రత్తగా పిలుచుకొచ్చి కూర్చోబెట్టరా మీ బావని, పడిపోతాడేమో.
రే బామర్ది, మీ అక్కను ఎట్లా మార్చుకోవాలో నాకు తెలుసురా. She so brilliant. ఏమైనా హాఫ్ బాయిల్డ్ వేసి నాకు ఆమ్లెట్ వద్దు.
డ్రైనేజ్లో కాలైనా పెట్టచ్చేమో కానీ మొగుడు పిల్లల మధ్య ఏలు మాత్రం పెట్టకూడదు. బుద్ధి వచ్చింది నాకు.
రే ఒక క్వార్టర్ తాగితే అంతకంటే పెద్ద పెద్ద నిజాలు చెప్తారా నువ్వు? పదా.
అమ్మయ్యా.